హే పదర పదర పదరా, స్వచ్ఛత నిలుపుదాము పదరా. పరిసరాలు బాగుంటేనే బ్రతుకు బాగుపడురా. పదర పదర పదరా, శుభ్రత బాటలోన పదరా. మలినమంటూ లేకుంటేనే మనిషి విలువ కదరా.
దేశమంతా ఆదర్శంగా అనుసరించగా మార్గమింక చూపిద్దాము మనను మెచ్చగా.
స్వర్ణాంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ రెండు కార్యక్రమాలని ముందుకు తీసుకుపోతున్నాం. ఇందులో మీరు భాగస్వాములయ్యారు. మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందనలు. మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా ఒక మంచి కార్యక్రమం చేసిన దానికి.
పదర పదర పదరా, స్వచ్ఛత నిలుపుదాము పదరా. పరిసరాలు బాగుంటేనే బ్రతుకు బాగుపడురా.
పదర పదర పదరా, శుభ్రత బాటలోన పదరా, మలినమంటూ లేకుంటేనే మనిషి విలువ కదరా.
వేరు వేరు చేద్దాం తడిసిన చెత్త పొడి చెత్త. పవిత్రతను కాపాడే అలవాటు చేసుకుందాం.
భక్తి ఎంత ఉందో మనకు బాధ్యతంత ఉంది, స్వచ్ఛతనే యజ్ఞంకై కంకణం కట్టుకుందా.
పుణ్యక్షేత్రమైన తిరు.
మూడో శనివారం రాష్ట్రంలో పనిచేసే అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ముప్పై రోజుల్లో ఇరవై తొమ్మిది రోజులు మన కోసం పనిచేద్దాం. ఒక్క రోజు మాత్రం మీ ఆరోగ్యం కోసం, సమాజం కోసం ఆలోచించండి.
నిలుపుదా స్వచ్ఛ సర్వేక్షణ మనమంతా.